మధ్యాహ్న భోజనాలు అయినాయి. భూమధ్య రేఖకి దగ్గరగా ఉండటం వల్లనేమో ఇక్కడ ఉష్ణోగ్రత నేనెప్పుడూ చూడనంత ఎక్కువగా ఉంది. చాలామంది అన్ని పనులు ఆపేసి చెట్ల నీడలో సేద తీరుతున్నారు. అందుకని నేను అనుకున్నట్లు మిగిలిన వారి దృష్టిలో పడకుండా మహర్షి వద్ద బయలుదేరాను. మహర్షి ఉండే పెద్ద హాల్లోకి వెళ్ళి ఆయన దగ్గరగా కూర్చున్నాను. ఆయన దీవాన్ మీద ఉన్న దిండ్ల సాయంతో వెనుక చేరి కూర్చున్నారు. ఒక శిష్యుడు పంకాలను తాడుతో లాగుతున్నాడు. మహర్షి చేతులలో మడిచి ఉన్న ఒక పుస్తకం ఉంది. ఆయన నిదానంగా ఆ పుస్తకంలో ఏదో రాస్తున్నారు. నేను వెళ్ళి కూర్చున్న కొద్ది నిమిషాలకి ఆయన తన చేతిలోని పుస్తకం పక్కన పెట్టి ఒక శిష్యుని పిలిచారు. వారిద్దరూ మాట్లాడుకున్నాక ఆ శిష్యుడు నా వైపు తిరిగి, మీరు సరిగా ఆహారం తీసుకోలేకపోయినందుకు మా గురువుగారు చింతిస్తున్నారు అని చెప్పాడు. తాము సామాన్యమైన జీవనం గడుపుతామని, పాశ్చాత్యులెవరికి ఇదివరకు ఆతిథ్యం ఇవ్వకపోవటం వల్ల నేను ఏమి తింటానో వారికి తెలియదని చెప్పాడు. నేను ధన్యవాదాలు చెప్పి కారం తక్కువగా ఉండే ఆహారం ఏదైనా తీసుకుంటానని, అవసరమైతే దగ్గరున్న పట్టణంలో నేనే కావాల్సిన సంపాదిస్తానని చెప్పాను. నన్ను ఈ ఆశ్రమానికి తీసుకువచ్చిన అన్వేషణతో పోలిస్తే ఆహారం అసలు సమస్యే కాదని చెప్పాను. మహర్షి ప్రశాంతంగా ఏ విధమైన వ్యాఖ్యలు చేయకుండా విని ఊరుకున్నారు. కొద్దిసేపు ఆగి, ఇది మంచి లక్షణం అన్నారు. దాంతో నాకు ధైర్యం వచ్చింది. విషయాన్ని పొడిగించాను. మహాశయ, నేను పాశ్చాత్య దేశాల తత్వశాస్త్రము, విజ్ఞాన శాస్త్రాలు చదివాను. మనుషులు కిక్కిరిసి ఉండే మా నగరాలలో నివసించి అక్కడే పనిచేశాను. అక్కడి ఆనందాలు అనుభవిస్తూ ఆశల్లో కూరుకుపోయినాను. అదే సమయంలో ఏకాంత ప్రదేశాలకు వెళ్ళి ఆలోచన తరంగాలలో మునిగిపోయినాను. మా పాశ్చాత్య దేశాల్లో ఉన్న జ్ఞానులని కలిసి ప్రశ్నించాను. ఇప్పుడు ప్రాచ్య దేశాలకి వచ్చాను. నాకు జ్ఞానం కావాలి. అవును, నాకు అర్థమైంది అన్నట్లు ఆయన తలాడించారు. నేను చాలామంది అభిప్రాయాలు విన్నాను. ఇలాగే ఎన్నో సిద్ధాంతాలు కూడా విన్నాను. ప్రతి ఒక్క సిద్ధాంతానికి చెందిన మేధాపరమైన సాక్ష్యాలు నా చుట్టూ కుప్పలుగా పడి ఉన్నాయి. అవన్నీ చూసి చూసి అలసిపోయినాను. నేను స్వయంగా అనుభవించి చూసి నిరూపించుకొనదే దేన్ని నమ్మను. మీరు క్షమిస్తానంటే ఒక్క మాట, నాకు మతం అంటే నమ్మకం లేదు. మనిషికి భౌతిక జీవితానికి మించింది ఏమైనా ఉందా? అలా ఉంటే దానిని నాకు నేనుగా తెలుసుకోవటం ఎలా? మా చుట్టూ ఉన్న నలుగురు ఐదుగురు శిష్యులు ఆశ్చర్యంగా నా వంక చూస్తూ ఉన్నారు. ఈ విధంగా నిర్మోహమాటంగా స్వేచ్ఛగా మాట్లాడి ఆశ్రమ నియమాలని భంగపరిచినట్లున్నాను. అయినా పర్వాలేదు. ఎన్నో సంవత్సరాల నుంచి బలంగా అణిచిపెట్టుకున్న నా ప్రశ్నలు అసంకల్పితంగా పెదాలు దాటి ఈ విధంగా బయటపడినాయి.
మహర్షి గారే గనక దీని సరైన వ్యక్తి అయితే విషయం అర్థం చేసుకొని ఆశ్రమ మర్యాదల భంగం విషయాన్ని పట్టించుకోరనుకుంటాను. ఆయన ఏమీ మాట్లాడకుండా ఆలోచనలో మునిగిపోయినారు. చేసేదేమీ లేనందువల్ల, అప్పటికే స్వేచ్ఛగా మాట్లాడటం మొదలుపెట్టినందువల్ల నేను మళ్ళీ ఇలా అన్నాను. మా పాశ్చాత్య దేశాల్లోని జ్ఞానులు, శాస్త్రజ్ఞులు వారి వివేకం వల్ల సమాజంలో చాలా గౌరవించబడతారు. అయినా వారందరూ జీవితం తర్వాత విషయాల గురించి తమకేమీ తెలియదని అంగీకరిస్తారు. మా పాశ్చాత్య జ్ఞానులు చెప్పలేని విషయాలని వివరించి చెప్పగలవారు కొద్దిమంది మీ దేశంలో ఉన్నారు అంటున్నారు. నిజమేనా? నేను దివ్య జ్ఞానం పొందటానికి, అనుభవించటానికి మీరు సహకరించగలరా? లేక నా ఈ అన్వేషణ ఇంకా భ్రమేనా? నేను చెప్పవలసిందంతా చెప్పి మహర్షి జవాబు కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఆయన సాభిప్రాయంగా నా వంకే చూస్తున్నారు. నేను అడిగిన ప్రశ్న గురించే ఆలోచిస్తున్నారు అనుకుంటాను. అలా 10 నిమిషాలు మౌనంగా గడిచినాయి. ఆయన మెల్లిగా మృదుగా ఇలా అన్నారు. నువ్వు నేను అంటున్నావే, ఆ నేను ఎవరో చెప్పు, నాకు తెలుసుకోవాలనుంది. ఆయన అనువాదకుని సహాయం లేకుండా స్వయంగా ఇంగ్లీష్లో మాట్లాడుతూ ఉంటే నాకు ఆశ్చర్యం వేసింది. ఆయన ఉద్దేశం ఏమిటి? మీ ప్రశ్న నాకు అర్థం కాలేదు అనిపిస్తోంది. అర్థం కాలేదా? మళ్ళీ ఆలోచించి చూడు. ఆయన మాటలు మళ్ళీ గుర్తు చేసుకున్నాను. నాకు ఆలోచన తట్టింది. నా చేతి వేలు నా వైపు చూపించుకుంటూ నా పేరు చెప్పాను. అయితే అతను ఎవరో నీకు తెలుసా? నేను పుట్టినప్పటి నుంచి తెలుసు చిరునవ్వుతో అన్నాను. కానీ అది నీ శరీరం మాత్రమే కదా? మళ్ళీ అడుగుతున్నాను, నువ్వు ఎవరు? ఈ విచిత్రమైన ప్రశ్నకి నా దగ్గర సమాధానం తయారుగా లేదు. మహర్షి మళ్ళీ అన్నారు, ముందుగా ఈ నేను అనేదాన్ని తెలుసుకో అన్నారు. అప్పుడు మీ సత్యం గోచరిస్తుంది. నా మనసు గందరగోళంలో పడిపోయింది. నేను కలవరానికి లోనైనాను. మహర్షి మళ్ళీ మొదలుపెట్టారు. ఈసారి అనువాదకుడు నాకు విడమర్చి చెప్పాడు. ఇప్పుడు చేయవలసింది ఒక్కటే, నీ లోపలికి చూడు. అది సరైన పద్ధతిలో చేస్తే నీ సమస్యలకన్నింటికీ సమాధానం లభిస్తుంది. నాకు ఇది కూడా వింతగానే అనిపించింది. దాన్ని నేనేం చేయాలి? ఏ పద్ధతిని అనుసరించాలి అని ప్రశ్నించాను. నేను సహజ ప్రకృతి గురించి గాఢమైన చింతన ద్వారాను నిరంతర ధ్యానం ద్వారాను సత్యాన్ని కనుక్కోవచ్చు. ఇదివరకు నేను సత్యాన్వేషణ కోసం తరచూ ధ్యానం చేసేవాడిని. అది ఫలితమిచ్చే సూచన కనిపించడం లేదు. నా అసహాయతను వెల్లడించాను.
ఫలితం ఇవ్వటం లేదని ఎందుకు అనుకుంటున్నావు? ఆధ్యాత్మిక విషయాలలో మనకు లభించే ఫలితాన్ని గమనించడం కష్టం. దానికి సద్గురు సాయం ఆవశ్యకమా? మళ్ళీ అడిగాను. కావచ్చు. మీరు చెప్పే విధంగా తన లోపలి చూడటానికి సద్గురువు ఎవరికైనా సహాయపడగలరా? ఈ అన్వేషణకి అవసరమైనవన్నీ గురువు వద్ద లభిస్తాయి. కానీ స్వీయ అనుభవంతో మాత్రమే ఎవరైనా అంతర్గత నేను దర్శించగలరు. గురువుగారి సాయం తీసుకుంటే సత్యాన్ని కొంతవరకైనా దర్శించడానికి ఎన్నాళ్ళు పట్టవచ్చు? అది సాధకుడి మనసు పరిపక్వత మీద ఆధారపడి ఉంటుంది. మందుగుండు క్షణంలోనే అంటుకుంటుంది. అదే బొగ్గు రాజుకోవటానికి చాలా సమయం పడుతుంది కదా. గురువుల గురించి, వారి మార్గాల గురించి మాట్లాడటం మహర్షికి ఇష్టం లేనట్టు అనిపించింది. అయినా మళ్ళీ ఇదే విషయం ఆయన అడిగాను. ఆయన ముఖం పక్కకు తిప్పుకొని కిటికీలో నుంచి బయట కనిపిస్తున్న పర్వతాన్ని చూస్తూ కూర్చున్నారు. ఇది గ్రహించి నేను ఆ విషయం అంతటితో వదిలేశాను. సమస్యల వలయంలో చిక్కుకొని ఉన్న ఈ ప్రపంచం భవిష్యత్తు గురించి ఏమన్నా చెప్పగలరా అని అడిగాను. భవిష్యత్తు గురించి ఆలోచించి ఇబ్బంది పడటం ఎందుకు? వర్తమానం గురించి నీకు సరిగా తెలియదు కదా. ముందు వర్తమానం గురించి జాగ్రత్త వహించు. భవిష్యత్తు దాంతో అదే బాగవుతుంది. నాకు మరో తిరస్కారం. అయినా అంత తేలిగ్గా వదలదలుచుకోలేదు. అడవుల్లోని ఈ ఆశ్రమం కంటే నేను చూసి వచ్చిన బయటి ప్రపంచంలో దుఃఖ ప్రజల మీద తీవ్ర ప్రభావం చూపిస్తోంది. అందుకని ఈ ప్రపంచంలో స్నేహ సహకారాలతో నిండిన నూతన శకం ప్రారంభమవుతుందా, లేక ప్రపంచ యుద్ధాలతో ఇంకా అధ్వానస్థితిలోకి జారిపోతుందా అని పట్టుదలగా అడిగాను. మహర్షికి ఈ ప్రశ్న అసంతృప్తి కలిగించినట్లుంది. అయినా సమాధానం ఇచ్చారు. ఈ ప్రపంచమంతటికీ అధిపతి ఒకడున్నాడు. ఈ ప్రపంచం బాధ్యత ఆయనదే. ఈ ప్రపంచాన్ని సృష్టించిన వాడికి దీన్ని ఎలా కాపాడుకోవాలో కూడా తెలుసు. ఈ ప్రపంచ భారాన్ని మోస్తున్నది ఆయనే, నువ్వు కాదు కదా అని సమాధానం ఇచ్చారు. మన నిజాయితీగా మన చుట్టూ చూసుకుంటే ఆ దయాద్ర హృదయుడు ఎక్కడా కనపడటం లేదు కదా అంటూ అభ్యంతరం వ్యక్తం చేశాను. ఆయన అసంతృప్తి మరింత పెరిగింది. అయినా జవాబిచ్చారు. నువ్వెలాగో ఈ ప్రపంచము అలాగే. నిన్ను నీవు అర్థం చేసుకోకుండా ఈ ప్రపంచాన్ని అర్థం చేసుకోవడం ప్రయత్నిస్తే ఉపయోగం ఏముంది? ఇటువంటి ప్రశ్నల గురించి సత్యశోధకులు పట్టించుకోకూడదు. ఈ విధమైన ప్రశ్నలతో ప్రజలు తమ శక్తులని వ్యర్థం చేసుకుంటున్నారు. ముందు నీలో ఉన్న సత్యాన్ని తెలుసుకో, అప్పుడు నువ్వు కూడా చిన్న భాగంగా ఉన్న ఈ ప్రపంచాన్ని గుర్తించిన సత్యం బోధపడుతుంది. ఒక పరిచారకుడు వచ్చి అగరవత్తులు వెలిగించి వెళ్ళటంతో మా సంభాషణకి అంతరాయం కలిగింది.
అగరత్తుల పొగను చూస్తూ మహర్షి మళ్ళీ తన పుస్తకం చేతిలో తీసుకున్నారు. పేజీలు తిప్పుతూ దానిలో లీనమైనారు. ఆయన ఈ విధంగా నా మీద చూపుతున్న నిర్లక్ష్యం నా ఆత్మగౌరవం మీద నీళ్లు చల్లినట్లయింది. నేను మరో పావుగంట అలాగే వేచి చూశాను. ఆయన నా ప్రశ్నలకి సమాధానం ఇచ్చే అవకాశం కనిపించడం లేదు. ప్రస్తుతానికి మా సంభాషణ ముగిసిందన్న సంగతి అర్థం చేసుకొని నిశ్శబ్దంగా లేచి రెండు చేతులు జోడించి ఆయన నమస్కరించి బయటికి వచ్చాను.